తన తాత ఎన్టీ రామారావు ఆశీస్సులు ఉన్నంతకాలం తనని చిత్ర పరిశ్రమలో ఎవరూ ఆపలేరని హీరో ntr అన్నారు. తారక్ మొదటిసారి బాలీవుడ్లో అడుగుపెట్టి Hrithik Roshan తో కలిసి నటించిన తాజా చిత్రం war two. ఈ మూవీకి సంబంధించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న war two movie ఆగస్ట్ పద్నాలుగున విడుదల కానుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ హైదరాబాద్లో ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన హీరో ntr war టూలో నటించడానికి గల కారణాలను తమ అభిమానులకు వివరించారు. కథ ఇతర విషయాలు కాదని, నువ్వు ఈ సినిమా చేయాలని, మీ అభిమానులు గర్వపడేలా ఈ మూవీని తీస్తానని చెప్పిన ఆదిత్య చోప్రా గారికి నా ధన్యవాదాలని, ఆయన మాట వినకుండా నమ్మకుండా ఉండి ఉంటే మీ ముందు ఇంత గర్వంగా నిలబడి ఉండేవాడిని కాదని తారక్ చెప్పారు. ఇద్దరు స్టార్లను పెట్టుకొని మూవీని ఈ స్థాయిలో తీయడం నిజంగా అద్భుతమని, మూవీని అద్భుతంగా తీయడానికి ఆయన ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారని ఆయన పేర్కొన్నారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కహోనా ప్యార్ హైలో Hrithik Roshan డాన్స్ చూసి మెస్మరైజ్ అయ్యానని, ఇండియాలో ఉన్న గొప్ప నటుల్లో Hrithik Roshan ఒకరు, ఇండియాలో గొప్ప డాన్సర్ ఎవరంటే Hrithik Roshan, ఆయనతో కలిసి డాన్స్ చేయడం నా అదృష్టమని ఆయన చెప్పారు. మనకంటే గొప్ప డాన్సర్లు ఉన్నారు, ఇది ntr చేస్తున్న హిందీ సినిమానే కాదు, హృతిక్ చేస్తున్న తెలుగు మూవీ కూడా అని తారక్ చెప్పారు. అలాగే నన్ను ప్రోత్సహించిన దర్శక నిర్మాతలకు ధన్యవాదాలు చెప్పిన తారక్ తన సతీమణి ప్రణతి, పిల్లలు అభయరామ్, భార్గవీలను గుర్తు చేసుకొని భావోద్వేగానికి లోనయ్యారు. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నా బాధలు సంతోషాలు అన్నీ పంచుకున్నారు. జీవితాంతం మిమ్మల్ని ఆనందింపజేయడానికి శ్రమిస్తా అని తారక్ పేర్కొన్నారు. భవిష్యత్తులోనూ మనందరం కలిసి ముందుకెళ్తాం. ఎవరెన్ని కామెంట్స్ చేసినా war two బొమ్మ అదిరిపోయింది, సినిమాలో ట్విస్ట్లు ఉన్నాయి, దయచేసి బయట పెట్టకండి. హిందీ మూవీనే కాదు తెలుగు సినిమా కూడా, అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిరండి అని చెప్పి తారక్ త్వరలోనే అందరినీ కలుసుకుంటానని చెప్పారు. అనంతరం మాట్లాడిన హృతిక్ తెలుగు ప్రేక్షకుల ప్రేమను మర్చిపోలేనని, war, క్రిష్, ధూమ్ టూ ఇలా నేను నటించిన ప్రతి సినిమాను ఆదరిస్తున్నారన్నారు. war కూడా మీకు మరింత వినోదాన్ని పంచుతుంది. మేము చాలా కష్టపడి చేశాం, చాలాసార్లు గాయపడ్డాం. నేను బాధతో విలవిలలాడుతుంటే ntr మాత్రం ఆ బాధను పంటి బిగువన పెట్టుకొని సీన్స్ చేశారు. నాకెంతో స్ఫూర్తిగా అనిపించిందని హృతిక్ చెప్పారు. తారక్ గురించి ఒక మాట చెప్పాలంటే సింగిల్ టేక్ స్టార్. ఏదైనా షాట్ పెడితే ninety nine point nine nine శాతం కాదు, వంద శాతం ఎలా నటించాలో తారక్ నుంచి నేర్చుకున్నాను. నా తర్వాత సినిమాలో అవన్నీ పాటిస్తా అని హృతిక్ చెప్పారు.